నమస్కారం ఫ్రెండ్స్ సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఏది అంటే నోరు ఇప్పుడు పదేళ్ళ నుంచి వాళ్ళ అధికారం నుండి ఏం చేయారంట ఇప్పుడు తెలంగాణకి ఒక్క ఏమంటారు ఏడు మంత్రి ఉన్నాడు ఇద్దరు మంత్రులు ఉన్నారు బండి సంజయ్ అండ్ కిషన్ రెడ్డి ఏం చేసి తెలంగాణకి ఏం తెచ్చారు చెప్పండి విభజన చట్టంలో ఉన్న హామీలు నెరవేరుస్తున్నారా ఇది కాంగ్రెస్ ప్రభుత్వము అప్రూవ్ చేసినటువంటి ఐటీఆర్ ప్రాజెక్ట్ ఇస్తలేరు వరంగల్ల కోచ్ ఫ్యాక్టరీ ఇస్తలేరు వరంగల్లా ఇంకో ఎయిర్పోర్ట్ ఇస్తలేరు బయ్యారం ఉక్కు పరిశ్రమ ఇస్తలేరు ప్రత్యేక నిధులు ఇస్తలేరు ఇలాంటి యొక్క వన్ పర్సెంట్ కూడా తెలంగాణకు ఏం చేయారంట కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇష్టం ఉన్నట్టు నోరు వారేసుకుంటున్నారు ఎంత ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఇవాళ ఏది బీఆర్ఎస్ ఓడు చెత్తనా కొడుకులు లుచ్చనా కొడక కేటీఆర్ నా కొడక అరే కే మీ అయ్యని అసెంబ్లీకి రమ్మను రా గాడి కొడక వాడు దజ్వల్ ప్రజలు వాడిని ఎందుకు ఎన్నుకున్నారా చెప్పండి మిత్రులారా ఇప్పుడు ఎన్ని రోజులే ఇప్పుడు డిసెంబర్ నుంచి డిసెంబర్ ఏడు తారీఖు నుంచి ఇలా ఏది ఆగస్టు వస్తుంది ఓకే అంటే ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు ఎన్నిసార్లు వచ్చిండు కేసీఆర్ గారు ఒకటేసారి వచ్చిండు లుచ్చనా కొడుకు తాగుతడుపు అంటాడు వాడు వాడే మనిషిరా నాయనా రాజీనామా ఏమని ఎవడన్నా అక్కడ లోకల్లో ఇంకా కష్టపడేటోడు అసెంబ్లీకి సరిగ్గా వచ్చేటోడు నియోజకవర్గం ప్రజలకు కలిసేటోడు వానికి అవకాశం వస్తుంది రాజీనామా ఏమని అవసరం అని వాడు వాడే చెప్పిండు కదా గిళ్ళకపోతే ఏం చేస్తాం ఫామాజ్లో వంటాం అన్నాడు ఫామాజ్లో వండుకోప్పు తాగు వండు ఏం బీకిన్ రు దయచేసి దయచేసి నేను కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళందరూ పర్ఫెక్ట్ అని చెప్తలేను రేవంత్ రెడ్డి పర్ఫెక్ట్ అని చెప్తలేను బట్టి గారు పర్ఫెక్ట్ అని చెప్తలేను నేను అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తున్నాను అందరి దొంగల తక్కువ దొంగ చిల్లారి దొంగ కాంగ్రెస్ కాంగ్రెస్ వల్ల సామాన్యుడికి లాభం అవుతుంది అని మద్దతు ఇస్తున్నాం ఆల్టర్నేటివ్ ఓడి ఉంటే వానికి మద్దతు ఇస్తున్నాం కాంగ్రెస్లో ఉన్న లోపాలు కూడా సరిదిద్దుదాం నేను కాదంటలేను ఓకే కానీ ఆడ లిమిటెడ్ రిసోర్సెస్ ఉన్నాయి జనాభా ఎక్కువ ఉన్నప్పుడు డెఫినెట్లీ మెల్లమెల్లగా సంపద సృష్టిస్తూ చేయాల్సి ఉంటుంది టైం పడుతుంది కానీ బీజేపీ బీఆర్ఎస్ కంటే వెయ్యి రెట్లు కాంగ్రెస్ నయం అన్ని అన్ని రకాలుగా ఓకే కొంతమంది వ్యక్తులు యొక్క ఒంటెత్తిపోక చేస్తుండొచ్చు యొక్క అహంకారము తలకా ఎక్కించుకోవచ్చు కొంతమంది పదవులు రాకముందు ఒక రకంగా ఉండి పదవులు వచ్చినాక ఎత్తి ఎక్కించుకోవచ్చు వాళ్ళ అహంకారాన్ని ఎట్లా దింపాలనో మాకు తెలుసు కానీ ఎవడికి ఎంత అహంకారం ఉన్నా ఎట్లా ఎద్దామన్నా కాంగ్రెస్కి అధిష్టానం అనేది ఒకటి ఉన్నది కాంగ్రెస్కి ఒక సిద్ధాంతం ఉన్నది ఎవడు ఎంత ఎగురుదామన్నా ఎగరలేడు కాంగ్రెస్ పార్టీలో అంతవైనా కాంగ్రెస్ ఐడియాలజీని ఇంప్లిమెంట్ చేయాల్సిందే వానికి ఇష్టం ఉన్నట్టు వ్యక్తిగతంగా చేస్తా అంటే చూసి చూసి వారి మీద చర్యలు తీసుకుంటారు కానీ కాంగ్రెస్ వల్ల ప్రజలకు మంచి జరుగు జరిగింది జరుగుతుంది జరుగుతుంది గతంలో జరిగింది ఇలా దేశంలో ఏమైనా కట్టబడ్డాయి అంటే కాంగ్రెస్ వల్లనే కట్టబడ్డాయి ఇలా తెల్ల ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారాలో అని ఏమేమి వచ్చినాయో మనం మళ్ళీ మళ్ళీ చర్చించుకోవాల్సిన అవసరం లేదు ఈ ఏడు నెలల్లో కూడా వీఆర్ హెడ్డింగ్ ఇన్ ద రైట్ డైరెక్షన్ ఇలా రుణమాఫీ జరిగింది మహిళలు స్వతంత్రంగా పోయి అర్ధరాత్రి కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే స్థాయికి ఎదిగి ఎదుగుతున్నారంటే దట్ ఇస్ ఎ గుడ్ థింగ్ ఇంకా చేయాల్సినవి చేస్తూనే ఉన్నాం వాటి ఫలితాలు రావడానికి టైం పడుతుంది ఏడాది నుంచి ఏడాది నెల టైం ఏంటి ఇచ్చిన హామీలలో తక్కువలో తక్కువ యాభై నుంచి అరవై శాతం నెరవేర్చడం జరుగుతుంది ఓకే నెరవేర్చకపోతే కొట్లాడి మీ తరఫున నిరంతరం మాట్లాడి చేయించుకుందాం కానీ బీజేపీ బీఆర్ఎస్ కంటే వెయ్యి రెట్లు ఎం అట్లాంటిది వా ఈ ఫిరాయింపులు ఎవడి రాజకీయాలను భ్రష్టు పట్టించింది రాజకీయాల్లో దరిద్రం స్టార్ట్ చేసిందే కేసీఆర్లు వచ్చినా కొడుకు బూతులు మాట్లాడు వాడే స్టార్ట్ చేసిండు ఈ ఫిరాయింపులు చేసిడు వాడే స్టార్ట్ చేసిండు అవునా కాదా చెప్పండి పద్నాలుగులా వానికి మెజారిటీ వచ్చినా మళ్ళీ అందరిని గూచుకున్నాడు అన్ని పార్టీలని పద్దెనిమిదిలో ఆరు నెలలకు ముందుకు పోయిండు మోసం చేసిండు ఆఫ్టర్ త్రీ పిఎం గుద్దుకున్నాడు అట్లా ఎనభై తొమ్మిది సీట్లు గెలుచుకున్నాక మళ్ళీ ఎందు తీసుకున్నాడు వెళ్ళొచ్చా కొడుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని యొక్క ప్రతిపక్ష హోదా లేకుండా చేసి ఎంఐఎం పార్టీని ప్రతిపక్ష హోదా చేసిన వచ్చినా కొడుకు నువ్వేం చెప్తారా నాకు ఇలా కాదు అది చట్టంలో లోపం ఉంది ఆ ఫిరాయింపుల చట్టాన్ని పూర్తిగా మార్చుదామంటే అప్పుడు రాజీవ్ గాంధీ గారు బిల్లు పెడితే దాంట్లో టూ థర్డ్ ఉంటే పోవచ్చు అనేది లేకపోతే స్పీ స్పీకర్ గారికి స్వతంత్రత ఉంటుంది అనేది అది ఒక లొసుగు పెట్టించింది అద్వాని అనేటోడు అర్థమైందా ఫిరాయింపుల చట్టాన్ని అది పూర్తిగా మార్చాలి ఇలా మోడీలు వచ్చినా కొడుకు చేయనరా యాంటీ డిఫెక్షన్ లాని అది ఏది ఒకసారి ఒక పార్టీ ఒక పార్టీ యొక్క సింబల్ మీద ప్రజలు ఎన్నుకున్న తర్వాత ఐదేళ్ల దాకా పార్టీ మారే అవకాశం ఇవ్వకూడదు ఎందుకంటే ప్రజలు ఆ పార్టీని కాదని ఈయన ఎన్నుకున్నాక ఈడు అల్లకెట్ల పోతాడు అంటే ప్రజలు ఎన్నుకునే దానికి అర్థమైంది అవునా కదా కాబట్టి ఆ ఆ ఫిరాయింపుల చట్టాన్ని సమూలంగా చాలా స్ట్రిక్ట్ చేయాలి అర్థమైందా పార్టీ ఎత్తేస్తే ఏం కావాలనేది అది తర్వాత అది అది దాని గురించి అలా చట్టంలో మేము పెట్టాలి పెట్టుమను మోడీ కానీ ఫిరాయింపుల చట్టం యాంటీ డిఫెక్షన్ లా పెట్టుమను వాడే కదా ఎన్ని రా ఎన్ని రాష్ట్రాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చిండు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చిండు మోడీలు వచ్చిన కొడుకు చెప్పండి కర్ణాటకల యాక్ అరుణాచల్ ప్రదేశ్ల గోవాల మహారాష్ట్రల బీహార్ల ఎన్ని రాష్ట్రాల కూల్చింట్లు వచ్చా కొడుకు చేయమని ఎవడొద్దాడు ఫిరాయింపుల చట్ట నిరోధక చట్టాన్ని తయారు చేయమని వాన్ని మద్దతు ఇస్తాం కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మద్దతు ఇస్తాం బీసీ బిల్లు పెట్టమని మోడీ గాని మహిళా బిల్లు ఇంప్లిమెంట్ చేయమని ఎస్సీ ఎస్టీల వర్గీకరణ చేయమని ఎవడారా అధికారం నీచేలో పెట్టుకుని ప్రతిపక్షం కూడా మద్దతు ఇస్తా అంటే చేయమని ఎవడాప్తున్నాడు బ్రాహ్మణ జనతా పార్టీని బాప నా కొడుకులు చేయరు అన్నదమ్ముల వచ్చి కొట్లాడబెట్టే నా కొడుకులు తప్ప ఒక్కడన్నా భూమ పెట్టడి చేస్తారా లాండి కొడుకులు చేయరు ఈ రాష్ట్ర బీజేపీ లాండి బండి సంజయ్ నా కొడుకు చెప్పులు మోస్తాడు కానీ పాడుకోవు ఒక్కసారన్న పార్లమెంట్లో మాట్లాడతాడా మా రాష్ట్రానికి ఇది కావాలని మాట్లాడరు పొదుగాళ్ళు వేస్తే మా శివులలో తామరపూలు పూలు పెడతారు చెప్పండి మిత్రులారా అరే కేటీఆర్లు వచ్చి నా కొడుకు చెప్పురా ఏం చేసిన ఆడవాళ్ళ ఆడవాళ్ళతోటి వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళ మొగళ్ళని కాదని సమంతాని ఆ యొక్క నాగచైతన్యాన్ని వాళ్ళ సంబంధం వాళ్ళ బంధాన్ని తెచ్చి ఈ బాడకవే ఏ ఆడది కనిపించినా వాళ్ళు లేకుండా అందరితో ఎంజాయ్ చేసిన బాడకా నువ్వేం చెప్తావురా ఒక్కటన్నా ఒక నియమము నీతి అని పాటించినవారా కేటీఆర్లు వచ్చినా కొడుక వాడు విదేశాలలో వేల గ్రామాలు గ్రామాలు కొనుక్కున్నాడంట వీడు మన సంపదతోటి ఇలా ఏ పార్టీ ఉన్నాయి కొనుక్కోవడానికి అన్ని పైసలు ఎక్కడి దేశం మొత్తం ఏ పార్టీ ఉన్నైనా వీళ్ళని దేశం మొత్తం ఏదో వేద్దామని పోతే వాడు బీజేపీ జైన్ చేయలే కానీ దేశం మొత్తం కూడా ఏ పార్టీ ఉన్న అయినా ఎంపీని అయినా కొనుక్కుని అని పైసలు వాడుకో దగ్గర ఎక్కడి లబ్బర్ షప్పులు వేసుకొని తిరిగిన వాడుకోలేదు దగ్గర దోసుకోలేదా ఎవరికి చెప్తున్నారు నీతులు అరే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు మంచోళ్ళని చెప్తా మంచోళ్ళ చెడ్డోళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీకి ఒక సిద్ధాంతం ఉన్నది అర్థమైందా సో ఆ క్రమంలో సవితా ఇంద్రారెడ్డి సిగ్గులేని నీకు ఏం శాత కాదు గృహిణి అని తెలిసి కూడా నీకు రెండు సార్లు మహిళ రెండు సార్లు కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి పదవి ఇస్తే గృహ అది కూడా కీలక శాఖ ఇస్తే అలాగే వచ్చి మళ్ళా ఆడ పదవి ఆడవ పదవి పొంది మళ్ళీ ఇవాళ నోరెత్తుడేందుకు నువ్వేమన్నా నీతివంతురాలు అయితే మాట్లాడాలి నువ్వు నీకు ఇచ్చినవన్నీ నీ స్థాయి కంటే ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా నిలుపుకోకుండా నువ్వు కళ్ళకు పోయి మళ్ళీ ఇవాళ నీతులు చెప్పుడు ఏందిరా పో మన ఎవ్వరు ఎవడు అవసరం లేదు కాంగ్రెస్ ప్రజలు ఎన్నుకున్నారో అరవై ఐదు మంది సాలు పో మన అవసరం లేదు బీఆర్ఎస్ వాడు అవసరం లేదు వాడు ఎవడొత్తుండో వాడు ఎంత నిజ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతానికి ఎంత కట్టుబడి ఉంటాడో వాడు దొంగనో మళ్ళీ కావాలని వాడు నెక్స్ట్ డే ఒడగొడతాడో వాడు పోయేటప్పుడు మళ్ళీ ఎంతమంది తీసుకొస్తాడో ఒడి చేసు అర్థమైందా ఐదేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది ఐదేళ్ళలో మంచిగా చేస్తే మళ్ళీ మళ్ళీ ఎన్నుకుంటారు మంచిగా చేయకపోతే కొత్త ఇంకో ఆలోచిస్తారు అవునా కదా మిత్రులారా ఆలోచించండి ఇక ఏది ఏం చెప్పండి ఈ పదిహేను గడిచిన పదిహేను కేసీఆర్లు వచ్చిన తెలంగాణకి ఏం చేసిండు వాడు నాలుగు నాలుగు ఏది పబ్లిక్ కనబడేది ఓట్ల కోసం ఏది ఒక్కటి అంబేద్కర్ గారి విగ్రహం ఓట్ల కోసం కట్టిండు ఎస్సీ ఎస్టీలో ఓట్ల కోసం అది కాకుండా మంచిగున్న సెక్రటరీ గుల కొట్టిండు యొక్క ఏది మన యొక్క భూపత్రాలు మాయం చేయడానికి అట్లా మొత్తం ఏడ భూమి కనిపించినా దొరకకుండా మొత్తం కబ్జా పెట్టి పెట్టిరు పాడుకోవాలి ఓకే అది సామాన్యుడు భూమి కొనుక్కోలేని పరిస్థితి తీసుకొచ్చారు అవునా కాదా ఏం చే ఏం చేసిండు కేసీఆర్ గారు ఎక్కడన్నా ఒక భూమి అని వదిలిండా కాంగ్రెస్ వాడు అన్నలు వంచిపెట్టిన భూమి అంతా ఈ దొరలు దోసుకున్నారు ఒక్కటి ఒక్కటి మన నోటిఫికేషన్లు ఇస్తే ఉద్యోగం ఇచ్చినట్టారా వాడుకో చెప్పండి నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగం ఇచ్చినట్ట వానికి ఆ నోటిఫికేషన్ ఫిల్ చేసి వానికి ఉద్యోగం ఇచ్చి వానికి నెల జీతం వచ్చినట్టు ఎత్తే వాని బతుకు వానికి బతుకు వెళ్ళినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నోటిఫికేషన్లు ఇస్తే ఒక్కటి ఫిల్ చేయాలి ఒప్పుకుంటారా మీ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవడన్నా నిరసన చేయించిన పాడుకో ధర్నా చౌకెత్తే ఎవడు అరెస్ట్ రైతులతో సహా ఎవడు నిరసన చెప్తావు అని అరెస్ట్ చేసి లోపల వారేసిన వాడుకో మీరేం చెప్తారా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం నిరసన చేయనిస్తున్నది వాళ్ళ యొక్క న్యాయపరం డిమాండ్ ఉంటే మా నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నది అరే మళ్ళీ నువ్వు వస్తే మళ్ళీ గదే వస్తుంది కదరా అంటే ఒక్క ఆరు నెలలు కూడా అధికారం లేకుండా ఆ అమ్మాయిల సోకు తోటి ఎంజాయ్ చేయకుండా ఉండలేడా కేటీఆర్ పాడుకో కాదురా నీ చెల్లె సొక్కందైతే ఆమె పెద్ద కుట్ర వేయకపోతే ఎందుకుంటుంది ఇవాళ చెల్ల విచారణకు రారా బాడకో ఆ యొక్క విద్యుత్ విద్యుత్ కొనుగోలు రాగా యూనిట్కి ఐదు రూపాయలు అంటే రాడు వాడు బీర్ కంపెనీల దగ్గర తీసుకున్నారా అంటే రాడు కాళేశ్వరంలో దోషిన్నారా అంటే రాడు ఇంకా కోర్టుల కేసులు వేసినా మీద విచారణ వద్దు అంటాడు సత్యపోసం అయితే విచారణ ఎదుర్కో అవునా కదా రేవంత్ రెడ్డి గారు అది ఎవడు కట్టినా తెలంగాణ ప్రజల పైసలు లక్ష లక్షను లక్ష కోట్లు లక్ష యాభై వేల కోట్లు ఓకే ఆ ని మనం సద్వినియోగం చేసుకోవాలి వారి మీద కోపంతో రిపేర్ చేయించకపోతే నీ తోలు వలుగుతుంది కాళేశ్వరం వల్ల అది అది వచ్చిన వాటర్ని షెర్లు షర్లు నింపుకుంటే ఎండాకాలంలో యూజ్ అవుతాయి కాబట్టి దానికి ఏం రిపేర్ ఉన్నా ఎవడు ఎవడు చేస్తా అంటే వాడు గత లాస్ట్ రోడ్ చేయకపోతే మంచివంతోటి చేయించాలి ప్లస్ ఏ రోడ్ చేసినా కానీ పదిహేను లోపల మళ్ళీ రిపేర్ రావద్దు అట్లాంటి కాంట్రాక్టర్ విదేశాలు వస్తున్నాయి ఆ రోజు రిపేర్లు కావాలని నాసిరకం చేస్తారు అది కూలితే మళ్ళీ కాంట్రాక్టర్ వస్తుంది మళ్ళీ దోసుకోవడానికి నో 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 దట్స్ నాట్ ద వే పబ్లిక్ ప్రజలు వాళ్ళు పొద్దుగాలు ఎం ఎంతోచి కష్టపడి వాళ్ళు ట్యాక్సీలు కడుతున్నారు పెట్రోల్ లీటర్ ఓయించుకుంటే అలా ఏ వంద రూపాయల నూట వంద నుంచి నూట ఇరవై రూపాయలు ఉంది ఒక్కొక్క ప్రాంతంలో నూట పది రూపాయలల్లా అలా అరవై రూపాయలు ట్యాక్సీలు తీసుకుంటున్నారు కదా మీరు పేదోడు ఓయించుకోవడా పెట్రోల్ మరి వాడి సెంటర్ని నువ్వు దోసుకుంటా లేకపోతే గంగపాలు చేస్తా అంటే జిఎస్టీ తీసుకుంటలేరు ఎంత పెంచినరా ప్రతి ఐటెం మీద ఏ ఆరొక్క వస్తువు ఎందుకు రేట్లు పెరిగినాయి ఇలా ప్రాపర్టీ ట్యాక్స్ ఇల్లు కొనుక్కొని అమ్ముకుంటే దాని మీద వచ్చే లాభం లాభంకి ఎంత పెంచారు ట్యాక్సులు బతకరిస్తారా సామాన్యుడిని వచ్చే ఆమ్ దాన్ని వీకింది ఖర్చులు పెరిగినాయి రేట్లు పెరిగినాయి దాంతోపాటు ట్యాక్సులు పెరిగినాయి ఎట్లా బతకాలరా సామాన్యుడు చెప్పండి ఆలోచించండి మిత్రుల దయచేసి ఓకే ఆ వీడియోలు ఉన్నాయి కానీ సూపర్ దాంట్లో కానీ దగ్గర మాట్లాడు కలవది సో వాడు కేసీఆర్ కేసీఆర్ కాదు అసెంబ్లీకే రాడు రుచ్చపాడుకో వాడిని తీసి వాడిని సభ్యత్వాన్ని రద్దు చేయాలి స్పీకర్ గారు కలవదు ఇట్లా వంద రోజులలో కనీసం ఒక ఒక నెల రోజులలో పదిహేను ఎన్ని సమావేశాలు అన్ని అది రాకపోతే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్న అటెండెన్స్ లేకపోతే ఇప్పుడు మనం స్కూల్కి పోతాం అటెండెన్స్ ఎంత ఉంటుంది కదా థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉండకపోతే వాళ్ళని ఫెయిల్ చేస్తారు కదా కేసీఆర్ అనేది వచ్చిన కొడుకు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అటెండెన్స్ అసెంబ్లీలో లేకపోతే వాని సభ్యత్వాన్ని రద్దు చేయండి సామాన్యులకే నాకేమో రోడ్ల మీద పోతే మాకు చలానలు వేస్తారు మేము ట్యాక్స్ కట్టకపోతే మాకు ఐటీ దారులు చేస్తారు మా ఇంటికి నోటిఫికేషన్లు పంపుతారు మా యొక్క అన్ని చేస్తారు మా మీద అరెస్టులు చేస్తారు మరి ఈ ఈ నా కొడుకులకి ఎమ్మెల్యేలకి ఎంపీలకు వర్తించే రూల్స్ మీరు నాయకులు కాదురా రా మీరు మా ప్రతి మా ప్రతినిధులు మేమందరం వచ్చి చట్టదబ్బల్లో కూర్చోలేము కాబట్టి మా తరఫున జీతగాని పెట్టుకొని మేము జీతం ఇచ్చి చేయించుకుంటున్నాం మీతోటి ఇంగ్లీష్లో ఏమంటారు పబ్లిక్ ప్రజా ప్రజాప్రతినిధి మా తరఫున ఒక ప్రతినిధి పంపిస్తున్న ఎవడు నాయకుడు కాదు అందరి సేవకులే మీ మీరు సేవ చేస్తున్నందుకు మీకు నెలకు జీతం ఇస్తున్నాం మీరు నచ్చకపోతే ఐదేళ్ళు చూస్తాం నచ్చకపోతే ఇంకోలు పెట్టుకుంటాం మీరు జీత మాత్రమే మీరు నాయకులు కాదు అది ప్రజల సొమ్ము పోలీసు గీతం ప్రజలే ప్రజల సొమ్మే కన్ను నెత్తికెక్కితే మాకు ఎక్కిచ్చిన దించడం కూడా తెలుసు అన్ని పార్టీలలో చెప్తున్నా నా కొడుకులకి అర్థమైందా సో ఇక దా ఆ సబితా ఇంద్రారెడ్డిని అంటే ఒకడే కులం కులం అనేది సమన్యాయం కోసం మాట్లాడాలి తప్పులేదు కానీ వాడు ఓడో తప్పు చేస్తే నా కులం అనేది ఇట్టిన అంటాడు ఇవాళ ఇంద్రారెడ్డిని ఆమె ఆమె ఇక్కడ ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలో పోయాలి నీతులు చెప్తుంది అంటే మహిళల్ని అవమానించింది అంటాడు ఈ పాడకు కేటీఆర్ గారు ఎట్లయితుందిరా మహి సవితా ఇంద్రారెడ్డి గారిని అన్నప్పుడు సవితా ఇంద్రారెడ్డి గారిని మాత్రమే అన్నట్టు మహిళల జాతిని అన్నట్టు కాదు గుర్తుపెట్టుకోవాలి వచ్చా నా కొడక నువ్వు ఏం చేసినవారా మహిళల కేటీఆర్లు వచ్చినా నా కొడక మహిళ నువ్వు ఆట వస్తువులేక వాడుకోవడం తప్ప ఏం చేసినవారా నువ్వు నా కొడక కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా చేస్తలేదు మహిళలకు అన్ని రంగాల్లో పెద్దపీట వేసే ప్రయత్నం చేస్తున్నాం చేస్తాం కాంగ్రెస్ పార్టీ చేపట్టే ఇవాళ మిగతా పార్టీలు కూడా గుర్తిస్తున్నాయి మహిళలకి వాళ్ళకి నచ్చకపోయినా వాళ్ళకి ఎన్నో కొన్ని సీట్లు ఇస్తున్నారు అర్థమైందా మరి లడ్కీ లడ్ సక్త అని ప్రియాంక గాంధీ గారు స్టార్ట్ చేసినాకనే మహిళలకి ఏదో ఇంపార్టెన్స్ పెరిగింది అట్లనే దేశంలో మొదటి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ గారిని చేసి చేయడం జరిగింది అర్థమైందా సో అట్లనే బతుకమ్మ చీరల గురించి మాట్లాడుతున్నారు అరే అది ఎవడు కట్టుకోడు నాయనా అందరూ అందరు చెప్తున్నారు అవి నాసిరేకం చీరలు ఎవడు కట్టుకోలేదు కేసీఆర్ ఆయంలో అది యొక్క ఏది షేర్ల కాడ పిట్టల పిట్టలకి లేకపోతే యొక్క దేనికి పని అంతే గవిడికే వాడిరు గుడిసెలకి వాటికి వీటికి లేదంటే బొంతలు కట్టుకొని వాడుకున్నారు తప్ప ఏ మహిళ కూడా ఆ కేటీఆర్ గాడు కేసీఆర్ గాడు ఇచ్చిన చీరల గురించి ఎవ్వరు వాడలేదు నాసిరకం చీరలు ఎవ్వరు కడతలేరు అర్థమైందా అది కాబట్టి నాణ్యమైన చీరలే కడతారు చేనేత కార్మికులకి వాళ్ళకి వాళ్ళు చేసిన చేనేత వస్త్రాలకి డిమాండ్ లేకపోతే ఓకే వాళ్ళకి వాళ్ళకి వేరే వృత్తి అయినా నేర్పియాలి అంటే మిషన్ల ద్వారా తయారు చేస్తే వాళ్ళకి అక్కడ ఏది మనము యొక్క ఏది యొక్క ఏమంటారు దాని ఇండస్ట్రీ అంటారు కదా సో దాని ఇండస్ట్రీ పెట్టి ఈ చేనేత కార్మికులకు ఈ యొక్క అత్యాధునికమైన ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఆ విధంగా వాళ్ళకి బతుకు నేర్పు చూపించాలి వాళ్ళకి స్కిల్ స్కిల్ నేర్పియాలి అంటే వాళ్ళకి వేరే బతుకు వాళ్ళు నేసిన చీరలకి డిమాండ్ లేకపోతే ఏ డిమాండ్ ఉన్నటువంటి ఆ రిలేటెడ్ పని ఉందో దాన్ని నేర్పించి ఆ రకంగా వాళ్ళకి ఒక బతుకుదేర చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది తప్పకుండా అది చేయడానికి ప్రయత్నం చేద్దాం ఎట్లయితే ఈ యొక్క ఇప్పుడు ఏది ఫార్మా ఫార్మాసిటీ అంటున్నామో వాళ్ళది ఏమో అది వరంగల్ ఏదో పెట్టే ప్రయత్నం చేసినాం కదా చేస్తున్నారు కదా అప్పుడు అన్నారు కానీ మరి ఎంతవరకు వచ్చిందో అది లేదు సో అయితే ఆ యొక్క ఏది ఈ బట్టలు తయారు చేసే ఇండస్ట్రీ సో ఆ దాన్ని పునరుద్ధరించాల్సిన అవసరం అయితే ఉన్నది తప్పకుండా వాళ్ళకి డిమాండ్ ఉన్నటువంటి ట్రైనింగ్ ఇచ్చి టెంపరీగా వాళ్ళకి యొక్క పెన్షన్ లాంటిది ఇస్తున్నారు అనుకుంటారు చేనేత కార్మికులు పెన్షన్ ఇస్తున్నారు దాంతో పాటు ఎందుకంటే నాసిరకం చీరలు కట్టనప్పుడు డిమాండ్ లేనప్పుడు ఎందుకు అది అంటే వాళ్ళు గట్లే బతకాలనా ఇంకా బతుకమ్మ సీరే ఇస్తే ఆ రెండు వందలు వచ్చే దాంతో బతకాలనా చేనేత కార్మికులు చెప్పురా కేటీఆర్ ఏం చేసినారు సిరిసిల్లకి కాదు బతుకమ్మ సీరే వచ్చే పైసలతో బతకాలనా ఆ కేసీఆర్గా న్యాయంలో పోనీ కే వీడు కేటీఆర్గాడు సిరిసిల్లకే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కదా మరి ఈ న్యాయంలో చేనేత కార్మికుల బతుకులు మారాలి కదా ఎందుకు చేనేత కార్మికులు గత పదేళ్ల నుంచి ఇంకా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇంకా పేదలుగానే ఉన్నారు చెప్పురా కేటీఆర్ నువ్వు మంచిగా చేసి ఉంటే వాళ్ళ బతుకు నీ బతుకమ్మ శ్రీరాజ్ వాళ్ళకి పైసలు వచ్చి ఉంటే వాళ్ళు బ ధనవంతులు అయ్యి ఉంటే వాళ్ళు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటారు ఇప్పటికీ చెప్పండి పోదమా సిరిసిల్లకి చెప్పురా కేటీఆర్ ఏం చేసినావురా ఏం చేయలే వాళ్ళని అట్లనే పేదోళ్ళకి ఉంచాలి ఉంచితేనే నువ్వు ఇస్తే వాడు నీకోటెత్తాడు లేకపోతే ఎవడు కదరా లొచ్చ నా కొడక వాళ్ళ బతుకు తెలుగు పెట్టి పైసలు వచ్చేది వాళ్ళ పైసలు ఆడేటట్టు చేస్తే కదరా వాళ్ళందరూ ట్యాక్సులు కడతారు గవర్నమెంట్ పైసలు వస్తాయి వాళ్ళని పేదోని గురికి ఎక్కడ ఎవడు కడతారా ధనవంతుడు ట్యాక్స్ కట్టాడు పేదోడు పేదోడు కడదామంటే దగ్గర వాయి ఎవడు కడతారా కాబట్టి అందరి దగ్గర పైసలు ఆడేటట్టు చేస్తేనే మా గవర్నమెంట్ ట్యాక్సులు వస్తాయి నా కొడకల్లారా కావాలని పేదోని ఉంచుతాయి ఎన్ని ఆ ఎన్నెన్లైనా అంటే ఎట్లా కలుస్తారా దేశంలో సంపద ఉంది కానీ అది డిస్ట్రిబ్యూషన్ కాదు కొద్ది మంది చేయలే పెట్టుకుంటారు ఎందుకు ఎట్లా అట్లా ఎట్లా కలుస్తుంది నో దట్స్ నాట్ వే అవ్ ఇట్ వర్డ్స్ ఓకే కాబట్టి ప్రతి సమస్యకి శాశ్వత పరిష్కారం చూపెట్టడానికి మన వంతు మనము యొక్క కాంగ్రెస్ పార్టీ వచ్చి కొన్ని ఎనిమిది నెలలు అవుతుంది కానీ అలా మూడు నెలలు వీకింది సో ఐదు నెలల అద్భుతాలు అయిపోవు సో వన్ టు టూ ఇయర్స్ టైం ఇద్దాం ఆ తర్వాత చేద్దాం అంటే టైం ఇద్దాం అని దట్ నాట్ మీన్ వాళ్ళని రాంగ్ నిర్ణయాలు చేస్తే మనం ప్రశ్నిద్దాం దాని కాదంట్లేం కానీ కాంగ్రెస్ వెయ్యి రెట్లు బీజేపీ బీఆర్ఎస్ కంటే వెయ్యి రెట్లు ఉన్నాయా కాంగ్రెస్ పార్టీ అక్కడ ఎవరున్నా సరే సామల సంతోష్ ఐ సంతోష్ సంతోష్ సాధిమిత్రులారా మాట్లాడుతూనే ఉందాం ప్రతి అంశం మీద అవగాహన చేద్దాం అట్లనే మీ తరఫున నిరంతరం వాయిస్ రేజ్ చేస్తా ఓకే మెరుగైనటువంటి సమాజాన్ని నిర్మించుకుందాం అన్ని రకాలుగా మనం అందరం అభివృద్ధి అందాం కొందరు కొందరు కాదు ఓకే సో గాడ్ బ్లస్ ఆల్ టేక్ కేర్ గుడ్ నైట్ గో బయ్